మెట్రో ఫార్మసిటీ రద్దు చేయట్లేదు, ఎయిర్పోర్ట్ మెట్రో రూట్లో మార్పులు, సీఎం అధ్యక్షన స్టేట్ అడ్వైజరీ కౌన్సిల్ సభ్యులుగా హరగోపాల్, నాగేశ్వర్, ఆర్ఎస్పీ. సంక్రాంతి లోపు నామినేటెడ్ పోస్టుల భర్తీ, స్టేట్ గెస్ట్ హౌస్గా ప్రజాభవన్. మీడియాతో చిట్ చాట్లో సీఎం Revanthreddy చెప్పిండు. మొత్తం మీద అయితే ఒకటే దుష్ప్రచారం జరుగుతూ ఉంది. నిజంగా మెట్రో ఫార్మసిటీ రద్దు చేస్తున్నారు, రద్దు చేస్తున్నారు. మరి అవి ఎంతో ఇంపార్టెంట్. ఈ ఫార్మసిటీ పెట్టిందే మేము వేలాది మందికి, లక్షలాది మందికి ఉద్యోగాలు కల్పిస్తామని ఒక విష ప్రచారం. గట్ల కల్పిస్తే మంచిగానే ఉంది మరి గత పాలకులు. కానీ ఇప్పుడు రద్దు చేస్తుండు సీఎం Revanthreddy అంటే మనం కూడా అడిగినాం, మరి నిజమేనా కాదని స్పష్టం చేసినాడు. ఏది రద్దు చేస్తలేము, మరి మేమెందుకు రద్దు చేస్తాం ఫార్మాసిటీని కూడా. మెట్రో మాత్రం కొంత రూట్ మారుస్తాం, ప్రజలకు ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ మేము మారుస్తాం. కానీ నాయకుల ఆస్తులు ఉన్న దగ్గరను అక్కడ బిల్డింగ్లు ఉన్న దగ్గరకు మార్చం మేము. ప్రజలకు ఎక్కడైతే అక్కడ వస్తారో, ఎక్కడైతే క్రౌడ్ ఎక్కువ ఉంటుందో ఆ దిశగా మేము ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని కూడా చెప్పినాడు. మరి మంచిగానే ఉంది. సంక్రాంతి లోపు నామినేటెడ్ పోస్టులు కూడా భర్తీ చేస్తామన్నారు. చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు.